నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి విడుదలైన మాజీ మంత్రి కాకాని కేసులకి భయపడే ప్రసక్తే లేదని హెచ్చరిక. కోవూరు మహిళ అరుణ అరెస్టు, 14 రోజుల రిమాండ్, ఒంగోలు జైలుకు తరలింపు. వెంకటగిరిలో డీఎస్పీ గీతాకుమారి సుడిగాలి పర్యటన, వినాయక చవితి పోలేరమ్మ జాతర ఏర్పాట్ల పరిశీలన. రిమాండ్కు వెళ్లిన అరుణపై న్యాయవాది రాజారావు సంచలన వ్యాఖ్యలు, ప్రజల్ని ప్రభుత్వాన్ని మోసం చేసిందని ఆరోపణ. అక్రమంగా పట్టా మార్పు చేసిన సీతారామపురం తహసీల్దార్ సస్పెండ్, ఉత్తర్వులు జారీ చేసిన కలెక్టర్ ఆనంద్. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి బుధవారం విడుదలయ్యారు. ఆయనకు వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అభిమానుల కోలాహలం మధ్య బయటకు వచ్చిన కాకాని మీడియాతో మాట్లాడుతూ కేసులకి భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
నాపై అక్రమ కేసులు పెట్టి 7PT వారెంట్లు వేశారని కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. బుధవారం నెల్లూరు సెంట్రల్ జైలు నుండి విడుదలయ్యాక ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసులకు భయపడే ప్రసక్తే లేదని, మా లక్ష్య సాధనలో జైళ్లు అడ్డంకి కాదన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలే తన ఆస్తి అని, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటిపై దాడి దుర్మార్గమన్నారు. సర్వేపల్లిలో సోమిరెడ్డి అవినీతికి అడ్డే లేకుండా పోయిందని, ఆ దోపిడీని అడ్డుకుంటామని తెలిపారు. ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
సోమవారం మధ్యాహ్నానికల్లా హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ నెట్లో కూడా రావడం జరిగింది. సాధారణంగా ముందు రోజు హైకోర్టు బెయిల్ ఇస్తే తెల్లవారి ఆ బెయిల్ ఉత్తర్వులు రావడంలో హైకోర్టు నుంచి జాప్యం అయితే తప్ప, లేకపోతే ఖచ్చితంగా బెయిల్ వచ్చి ఉండాలి. మరి కారణాలేమో నాకు తెలియదు, నేను జైల్లో ఉన్నాను కాబట్టి. నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది. అయితే నిన్న పాపం నా కోసం జనం వచ్చారు, ఈ రోజు కూడా అదే జనం మరలా రావడం. నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబాలు, వన్నె తరగనటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు. ఈరోజు ఈ కేసును గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు విధించినటువంటి నిబంధన, షరతు. కాబట్టి ఆ షరతులకు లోబడి ఈరోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేను ఏది కూడా వ్యాఖ్యానించదలుచుకోలేదు. అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది. అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తుంది. అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్థితి. 6 కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు. నేను అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నా మీద చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలాలు లేవు. 6 కేసులు పెట్టారు. ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు. దాని మీద 7 పీటీ వారెంట్లు వేశారు. కాబట్టి రకరకాలైనటువంటి కేసులు, చిత్ర విచిత్రమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది. ఏది ఏమైనా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంతో వెలుగులోకి వచ్చిన నిడిగుంట అరుణను కోవూరు పోలీసులు అరెస్టు చేశారు. ఆమెకు కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. అరుణను ఒంగోలు జైలుకు పోలీసులు తరలించారు. జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంతో వెలుగులోకి వచ్చిన నిండిగుంట అరుణను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈమెపై పలువురు బాధితులు ఫిర్యాదు మేరకు కోవూరు పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఆయా వివరాలను మీడియా సమావేశంలో వివరించారు. Crime number 246/225 U/ section 127 sub section 2, 140 sub section 3, 308 sub section 5, 115 sub section 2, 3 sub section 5 BNS కింద మొత్తం 5 కేసులు నమోదు చేశారు. అలాగే ఈ కేసుల్లో అరుణతో పాటు మరో ముగ్గురిని ముద్దాయిలుగా చేరుస్తూ పోలీసులు కేసులు నమోదు చేశారు. వారిలో A1 Nindigunta Aruna, A2 Pallam Venu, A3 Ankem Raja, A4 Seeram ఎలిషలపై కేసులు నమోదు చేశారు. వీరిపై మునగా వెంకట మురళీకృష్ణమోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కోవూరు పోలీసులు కేసు నమోదు చేశారు. పడుగుపాడులోని మురళీకృష్ణకు చెందిన అపార్ట్మెంటును అద్దెకు తీసుకుని ఆ ప్లాట్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయమని అతడిపై కత్తితో బెదిరించినట్లు ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే అరుణ అరెస్టుతో అనేక మంది బాధితులు బయటకొచ్చి ఫిర్యాదులు చేసేందుకు సిద్ధమయ్యారు. తాజాగా పోలీసులు కొన్ని కేసుల్లో మాత్రమే ఆమెపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. లోతుగా విచారిస్తే అనేక ఘటనలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే అరుణకు కోవూరు పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టుకు తరలించారు. కోర్టు ఆమెకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆమెను ఒంగోలు జైలుకు పోలీసులు తరలించారు. నెల్లూరు జైల్లో శ్రీకాంత్ ఉండడంతోనే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సహకార సొసైటీ అభివృద్ధికి నూతన చైర్మన్లు కృషి చేయాలని ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ సూచించారు. చైర్మన్ల చేత ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్లను రైతులు, పార్టీ నాయకులు శాలువాలతో ఘనంగా సత్కరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన సింగిల్ విండో సహకార సొసైటీ నూతనంగా ఎన్నికైన చైర్మన్లను నేడు ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సామూహిక ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా NDCCB bank chairman Mettukuru Dhananjaya Reddy, BJP convener SSR Naidu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అన్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధికి పోటీ పడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం 15 నెలల్లో రాష్ట్రంలో అన్ని రంగాలలో నామినేటెడ్ పోస్టులు, క్రమశిక్షణ కలిగిన పార్టీ నాయకులకు పదవులు ఇవ్వడం హర్షణీయమన్నారు. చైర్మన్లుగా ఎంపికైన వారిని రైతులు, పార్టీ నాయకులు పూలమాలలతో, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిశీలకులు రమణయ్య, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, బ్యాంకు సీఈఓ, అధికారులు, డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలాలకు చెందిన టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
బ్రహ్మాండంగా చాలా సంతోషంగా జరిగింది. అందరూ కూడా రావడం బాగా జరిగింది. అయితే మీ అందరూ కూడా ఇప్పుడు ప్రమాణ స్వీకార కేంద్రం చైర్మన్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అందరూ కూడా ఆయా పంచాయతీలు, ఆ మండలాల్లో, ఆ పంచాయతీలు, అన్ని గ్రామాల్లో కూడా మనం రైతులకి సర్వీస్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే చాలా మంది గతంలో చూశారు, 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తెచ్చుకొని వ్యవసాయం పెట్టుకొని వాళ్ళు గిట్టుబాటు లేకుండా వాళ్ళు వడ్డీలకి కట్టడానికి సరిపోతా ఉండేది. అలా కాకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో ఈరోజు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతారు. అందుకని అందరూ కూడా దగ్గరుండి ఏ రీతికైతే లోన్ కావాలో వాళ్ళందరూ కూడా దగ్గరుండి ప్రాసెస్ చేసి ఇప్పించి మళ్ళా ఆ పంటలు వచ్చిన తర్వాత అవి కట్టించే ఏర్పాటు చేయాలి.
వెంకటగిరిలో డీఎస్పీ గీతా కుమారి సుడిగాలి పర్యటన జరిపారు. వినాయక చవితి, పోలేరమ్మ జాతర జరిగే ప్రాంతాలను ఆమె అధికారులతో కలిసి పరిశీలించారు. వినాయక చవితి నిర్వాహకులు నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెలలో జరగబోవు వినాయక చవితి సెప్టెంబర్ 10, 11 తారీఖుల్లో జరిగే రాష్ట్ర పండుగ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతర కార్యక్రమాల గురించి ఇరిగేషన్, ఆర్అండ్బి అధికారులతో కలిసి పోలేరమ్మ గుడి వద్ద నుంచి పోలేరమ్మ పుట్టినిల్లు, ఆమె అత్తవారి ఇల్లు, క్యూలైన్లు, పోలీస్ కంట్రోల్ రూమ్స్, బస్సులు ఆగు స్థలము మొదలైన ప్రాంతాలను డీఎస్పీ గీతాకుమారి పరిశీలించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ వినాయక చవితికి ఏ పర్మిషన్ కావాలన్నా గవర్నమెంట్ వారి వెబ్సైట్లో ఆన్లైన్లో చేసుకోవాలని తెలిపారు. రాత్రి 10 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఎటువంటి స్పీకర్లు పెట్టకూడదని సూచించారు. డీజేలకు పర్మిషన్ లేవని, ఎవరైనా పెడితే చర్యలు తప్పవు అన్నారు. వెంకటగిరి జాతర గురించి మాట్లాడుతూ ఈ జాతరకి 2 లక్షల మంది వరకు భక్తులు వస్తారని చెప్పారు. ప్రభుత్వం వారు నిర్దేశించిన పార్కింగ్లోనే వాహనాలు నిలపాలని తెలిపారు. డీఎస్పీ వెంట Venkatagiri CI AV Ramana, SI Yedukondalu, Poleramma దేవస్థానం మాజీ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మనకి తెలుసు, ఒక నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో పెద్ద పండుగ ఉంది, వినాయక చవితి.
సో ఆగస్ట్ 27. దీనికి సంబంధించింది ఏవైనా పర్మిషన్లు కావాలా, ఏదైనా ఇతర ఏమైనా సరే, ఒకటి గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది వెబ్సైట్ ganeshutsav.net అని. దీనికి ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. దాంట్లో రిలవెంట్ డీటెయిల్స్ ఉంటే ఎంటర్ చేస్తే మీకు ఆన్లైన్లో పర్మిషన్ అప్లై చేసుకోవచ్చు. అది ఇమీడియట్గా ఎస్హెచ్ఓ డాష్ బోర్డ్కి వెళ్తుంది. సో అక్కడ ఉన్న కన్సర్న్ ఎస్హెచ్ఓ మీకు అప్రూవ్ చేయడమా లేదా రిజెక్ట్ చేయడమా లాంటివి చేస్తారు.
కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు అని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. పోలీసు కాలనీలోని పార్కి ప్రహరీని ఆయన ప్రారంభించారు.
నెల్లూరు రూరల్ 30వ డివిజన్ పోలీస్ కాలనీలో 40 లక్షల రూపాయల వ్యయంతో పార్కుకి కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ప్రారంభం చేయడం జరిగిందని రూరల్ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అన్నారు. రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ది పనులు చేయడం జరిగిందన్నారు. రూరల్లోని పార్కులు, రిజర్వు స్థలాలపై ప్రత్యేక దృష్టి పెట్టి అన్యాక్రాంతం కాకుండా వాటికి ప్రహరీలు నిర్మిస్తున్నామని అన్నారు. పార్కు స్థలాలు భవిష్యత్తులో చాలా అవసరమని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 30వ డివిజన్లో 1,50,00,000 రూపాయలు అభివృద్ది పనుల కోసం కేటాయించడం జరిగిందన్నారు. అభివృద్ది, సంక్షేమం రెండు కళ్లుగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
30వ డివిజన్లో 40 లక్షల రూపాయలతో ఏదైతే పార్క్కి కాంపౌండ్ వాళ్ళు ఉన్నామో దాన్ని ప్రజల చేత ప్రారంభించడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అన్ని డివిజన్లో కానీ గ్రామాల్లో కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో, డివిజన్లో సంవత్సరం కాలంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. ఆర్థిక నిధులు లభ్యతను బట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా చేస్తాం.
ఇండోసోల్ సంస్థ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కోరారు. 68 మంది యువతకి ఉద్యోగ నియామక పత్రాలను ఆయన కలెక్టర్ ఆనంద్తో కలిసి అభ్యర్థులకు అందజేశారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు వద్ద ఇండో సోలార్ సంస్థ నిర్మిస్తున్న కంపెనీలో నెల్లూరు జిల్లా పారిశ్రామిక అభివృద్ధిలో పరిశ్రమల కోసం భూములు ఇచ్చిన వారితో పాటు స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించే దిశగా 68 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కొత్తగా నియమించబడిన అభ్యర్థులకు నియామక పత్రాలను కలెక్టర్ ఆనంద్, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సంస్థ అభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. నియామక పత్రాలు అందుకున్న యువత సంస్థల్లో తమ ప్రతిభను నిరూపించుకుంటూ ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇండోసోల్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి doctor Balachandrakrishnan, MLA Inturi Nageswararao, collector Anand, Kandukur sub collector Himavamsi, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మేము ముందుండి మా ప్రాంత యువకులను కాపాడితే మేము మిమ్మల్ని ముందుండి కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పకుండా మీరందరూ కూడా ఈ రోజు నియామక పత్రాలు తీసుకునే సోదరులు కూడా కంపెనీ యాజమాన్యాన్ని మనకు కొత్తగా ఆ కంపెనీలో ఏమేమి వర్కులు చేయాలో తెలియకపోయినా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతారు. తప్పకుండా మీరు అందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ పెంచుకొని నెక్స్ట్ జనరేషన్ మన తర్వాత ఉన్న యువకులకు కూడా ఈ విధంగా ముందుకు పోతే మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పి మీరు కూడా మీరున్న గ్రామాల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వైపు కలెక్టర్ గారు కూడా మన ప్రాంతంలో ఆల్రెడీ సీఎం గారు కూడా ప్రామిస్ చేశాడు. లాస్ట్ మన ప్రాంతానికి వచ్చినప్పుడు కందుకూరు నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా కట్టిస్తానని చెప్పి.
2-3 సార్లు నేను ఈ ప్రాంతానికి విజిట్ చేసినప్పుడు కూడా చాలా ఎక్కువ మంది అడిగిన విషయం ఏంటంటే, మన ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నాము, కొంతవరకు మేలైన రేట్ ఇవ్వాలని అడిగారు. సో దానికి ఖచ్చితంగా ప్రయత్నం చేశాము. సో దాన్ని బేస్ చేసుకుని రావూరులో కూడా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఎఫర్ట్ కూడా వలన సీఎం గారికి కూడా చెప్పి రేటు పెంచుకోవడానికి అయినాయి. అంటే ఈ రోజు ఒక ప్రోగ్రామ్ ఈ విధంగా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చాలా సార్లు మాట్లాడటం జరిగింది, కంపెనీతో కూడా మాట్లాడటం జరిగింది. సో ఈ యొక్క కంపెనీ సంబంధించి మనకు ఇక్కడ రాబోయిన 2-3 కంపెనీలు మేజర్గా ఒకటి బీపీసీఎల్, రెండోది ఇండోసోల్, ఇలాంటి కంపెనీస్లో అన్ని కలిపి ఇండోసోల్ మాత్రంగా పూర్తిగా ప్లాంట్ వచ్చినప్పుడు సుమారుగా ఒక 33,000 దాకా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం AP SSDC skill development corporation ద్వారా కొన్ని స్కిల్లింగ్ ప్రోగ్రామ్ టేకప్ చేయాలని అనుకున్నాము. అదే కాకుండా ఈ రోజు ఇప్పుడు చెవూరులో కొంతవరకు ల్యాండ్ పోయిన వాళ్ళు సుమారు ఒక 68 మందికి ఈ రోజు కంపెనీలో జాయినింగ్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా రావూరులో కూడా ఒక సుమారు ఒక 50 పైన మంది ఈ రోజు వాళ్ళు రెస్యూమేస్ అన్ని కూడా ఇస్తున్నాము. ఇది కూడా సో రాబోయిన ప్రతి నెల కూడా ఇట్లాంటివి 50 మందికో 100 మందికో ఇలాంటి ట్రైనింగ్ కమ్ జాయినింగ్స్ కంపెనీస్లో జాయిన్ అయినట్టు ఖచ్చితంగా కార్యక్రమాలు చేసుకుంటాము.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అన్ని రోజులు ఒకేలా ఉండవని టీడీపీ నేతలు గుర్తుంచుకోవాలని వారు హెచ్చరించారు.
పోలీసు విచారణ కూడా కావలి ఎమ్మెల్యే భజన మీడియానే చేస్తుంటే ఇక పోలీసులు ఎందుకని కావలి వైసీపీ నేతలు మండిపడ్డారు. బుధవారం కావలిలో వైసీపీ నేతలు గంధం ప్రసన్నాంజనేయులు, కనమర్లపూడి వెంకటనారాయణ, మాజీ ఎంపీపీ పరి మహేశ్వరీలు మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సహాయకుడు క్వారీలో వీడియో చిత్రీకరణకే వెళ్లాడని తెలిపారు. వేణు ఎలాంటివాడు ఎమ్మెల్యే చుట్టూ ఉన్న మాజీ వైసీపీ నేతలకు తెలుసు అన్నారు. ఎమ్మెల్యే అమరావతిలో ఉంటే జలదంకి వద్ద ఉన్న క్వారీ నుంచి డ్రోన్తో హత్య ఎలా చేస్తారో అర్థం కావడం లేదన్నారు. అన్ని రోజులు ఒకేలా ఉండవని టీడీపీ నేతలు గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి, నెల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి, కామరాజు, చినపుల్లయ్య, నాయిబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
కావలి చరిత్రలో ఎప్పుడు లేదు. చాలా జరుగుతున్నాయి కావాలో అంతకుముందు కూడా ఎప్పుడు లేదు. ఆయన ఎక్కడో ఉండి వీళ్ళ చేత నడిపించేది ఏందో, మీడియా వాళ్ళ వల్ల నడిచేది ఏందో నాకు అర్థం కావాలి. అదొక సంస్కృతి అయితే, తెలుగుదేశం పార్టీ నాయకులు పాపం జెండా మోసి ఈయన కోసం త్యాగం చేసి ఆయన ఒక ఆయన మాలపాటి సుబ్బానాయుడు అని దీనికోసం టికెట్ త్యాగం చేశాడు. అతనికి విలువే లేదు. ఆయన ఈ ప్రాంతానికి కూడా రావడానికి లే. ఇప్పుడు ఇంకొక నాయకుడు మన్నవ రవిచంద్ర, ఆయన కోసం కాలికి బల్పం పట్టుకుని రాత్రి పగళ్ళు తిరిగాడు. ఆయన రాత్రి నిద్ర మాలుకొని కూడా తిరుగుతున్నారు. ఏందన్నా అంటే మా పార్టీ గెలవాలా, మేము గెలుస్తామని అంత కృషి చేసినాడు. ఆయన్ని పక్కన పెట్టావు. ఒక సామాజిక వర్గాన్ని, ఒకే ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశపూర్వకంగా దూరంగా పెడుతున్నావు. ఆ సామాజిక వర్గపు ఓట్లతోటి గెలిచి, వాళ్ళ ఓట్లతోటి గెలిచి వాళ్ళని దూరం పెట్టడం ఏ సంస్కృతి? అదేవిధంగా ముసునూరు చాలా పెద్ద అయినా, మేము కూడా పెద్ద అయినా బాగున్నాం అంటుంటాం. శ్రీహరి నాయుడు సర్పంచ్ ఎక్స్. మరి అతన్ని ఇంట్లోనే ఎవరైనా ఇంటికి శత్రువు వచ్చినా మనం ఆదరిస్తాం. ఇంటికి పోతే ఇంట్లో బండబూతులు తిట్టాడంట. మీడియాలో చూసాం, మాకు తెలీదు. బండబూతులు తిట్టాడంట. పనికిమాలిన కేసులు, పనికిమాలిన సంస్కృతిని పోషించే నాయకులు ఎప్పుడు కూడా బాగుండరు. ప్రజలకు మేలు చేసే వాళ్ళే ప్రజలు ఆదరిస్తారు. కావాలి ప్రజలకి అందరికీ తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు అని. నిన్న జరిగిన హై డ్రామా, మీరు ఇంకా ఎంత పెద్ద డ్రామా చూసినా డ్రోన్ తోటి మర్డర్ చేసేవాడు ఇంకా రాలేదు ఆ కల్చర్ మనకి. డ్రోన్తో మర్డర్ చేసే అంత పెద్ద నాయకులు ఎవరు లేరు ఇక్కడ కావలి నియోజకవర్గంలో, జిల్లాలోనే లేరు. ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించొద్దు, కావాలని శాంతియుతంగా ఉంచుదాం.
నిడిగుంట అరుణపై ప్రముఖ న్యాయవాది పేటేటి రాజారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ప్రజల్ని, ప్రభుత్వాన్ని మోసం చేసిందని ఆరోపించారు. కోవూరు పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
పేటేటి రాజారావు నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుణపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అరుణ కోవూరు పోలీస్ స్టేషన్లో అరెస్టు సందర్భంగా ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరుణ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిగా, ఇతర రాష్ట్రాలలో రెడ్డి కులానికి చెందిన వ్యక్తిగా తప్పుడు సర్టిఫికేట్లను సృష్టించి అటు ప్రజలను, ప్రభుత్వాలను మోసం చేస్తుందన్నారు. అరుణ నివసిస్తున్న సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో తాను నివసిస్తున్నానని, పక్కపక్క ఫ్లాట్లు కావడంతో సెటిల్మెంట్లు అన్ని తనకు తెలుసని, ఆధారాలతో వీటిపై పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. ఇక్కడ వారు పట్టించుకోపోవడంతో కోర్టులలో కేసులు వేయడం జరిగిందన్నారు. అరుణ కేవలం 2 లక్షలు చెల్లించి అపార్ట్మెంట్ ఓనర్ అని చెప్పుకుంటూ గంజాయి సెటిల్మెంట్లు, రౌడీయిజం చేస్తూ సమాజానికి ఇబ్బందులు కలిగించిందన్నారు. దీనిపై చాలా మంది అధికారులను కలిశానని, వారికి ఫిర్యాదు చేశానని, ఆ పిటిషన్లు తిరిగి లోకల్ పోలీసులకి రావటం, వారు ఇలాంటి కేసులను నీరుగార్చడంతో వాస్తవాలు వెలుగులోకి రాలేదన్నారు. అందువల్ల హైకోర్టులో రిట్ వేయడం జరిగిందని అన్నారు. తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చిన అధికారులను విచారించి ఈమె చేసిన ఆగడాలను వెలుగులోకి తెచ్చి ఈమెపై కఠిన చర్యలు తీసుకుని జీవిత ఖైదు విధించాలని డిమాండ్ చేశారు.
సంఘటన అంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు కనీసం గత వారం రోజుల నుంచి మీడియా మిత్రులందరూ కూడా ప్రజలకి తెలిసే విధంగా ఏడా ఒక వ్యక్తి మహిళ చేస్తున్నటువంటి ఒక రౌడీయిజాలు, గోండాయిజాలు, ఆమె ఎస్సీ కాకపోయినా ఎస్సీ అని చెప్పి కేవలం ఒక తప్పుడు సర్టిఫికేట్తో పలు మండలాల్లో సర్టిఫికేట్ తెచ్చుకొని ఆమె ఎస్సీ సర్టిఫికేట్గా మన కోవూరు మండలంలో ఎంఆర్ ఆఫీస్లో తెచ్చుకోవడం జరిగింది. కానీ ఆమె కర్ణాటక అక్కడ ఓసీ అని కూడా సర్టిఫికేట్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను పేపర్ మిత్రులందరికీ, ఆమె తెచ్చుకున్నటువంటి ఓసీ సర్టిఫికేట్ ఈరోజు బెంగళూరు సౌత్లో ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకోవడం, అక్కడ ఓసీ ఎట్లా వద్ది, ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎస్సీ ఎట్లా వద్ది. అదేవిధంగా పలు అధికారులు కూడా ఎలాంటి విచారణ లేకుండా ఎస్సీ కేసు కట్టడం ఏంది, ఎంతమంది బలైపోతున్నారు, ఆ విషయం కూడా అధికారులు ఆలోచించాలి. అదేవిధంగా ఇక్కడ జరిగే అన్యాయం కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా చాలా పలుసార్లు కూడా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఈ విధంగా అక్కడ చూస్తే ఓసీ సర్టిఫికేట్ తెచ్చుకుంటుంది, కోవూరు మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్లో మేనేజ్ చేసి ఎస్సీ సర్టిఫికేట్ తెచ్చుకుంటుంది. ఇది ఎంత అన్యాయం అని చెప్తున్నా. ప్రతి ఒక్కరిని కూడా కులం పేరుతో దూషించాడని చెప్పి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం అది సమంజసం కాదని చెప్తున్నా.
చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారాన్ని అంగన్వాడీ టీచర్ ఆటోలో బజారుకు తరలిస్తున్న ఘటన పొదలకూరులో చోటు చేసుకుంది. గ్రామస్తులు ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఐసీడీఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు.
పొదలకూరు అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీ టీచర్కు ఫలహారంగా మారిన సంఘటన పొదలకూరు పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది. వెంకటేశ్వర నగర్ కాలనీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న సునీత చిన్నారులు, గర్భవతులు, బాలింతలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసే పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోంది. అంగన్వాడీ కేంద్రంలోని కోడిగుడ్లు, పాలు, బాలామృతం, చిక్కీలు, రాగిపిండి తదితర పౌష్టికాహారాన్ని మొత్తం ఆటోలో బజారుకి తరలిస్తుండగా గ్రామస్తులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు ఐసీడీఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఐసీడీఎస్ సీడీపీఓ విజయలక్ష్మి అంగన్వాడీ కేంద్రానికి చేరుకుని రిజిస్టర్లు, నిల్వలను పరిశీలించారు. అనంతరం గ్రామస్తుల సమక్షంలో గర్భవతులు, బాలింతలను విచారించారు. అక్కడ పనిచేసే అంగన్వాడీ కార్యకర్త సునీత తమకు గత కొంతకాలంగా సరుకులు ఇవ్వడం లేదని, అడిగితే ప్రభుత్వం నుంచి రాలేదని తమను బెదిరిస్తుందన్నారు. చిన్నారుల పౌష్టికాహారాన్ని తస్కరించిన అంగన్వాడీ కార్యకర్తపై గట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీడీపీఓ విజయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్త సునీత దాటవేస్తూ పట్టుబడిన సరుకులను పరిశీలించానని, నివేదికను ఉన్నతాధికారులకు అందజేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
పొదలకూరు మండలంలోని ఇక్కడ వెంకటేశ్వర నగర్ అంటే కూసుమంచి తోకంచి గ్రామంలో ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో నిన్న ఆటోలో కొన్ని సరుకులు తరలిస్తున్నట్టు వాళ్ళు గ్రామస్తులు పట్టుకున్నారు. దాని మీద ఎంక్వైరీకి ఈరోజు రావడం జరిగింది.
పిల్లకాయలకి నెల నెలకి అసలు అంగన్వాడి బడిలో ఏం కానీ పిండి కానీ గుడ్లు కానీ పాల ప్యాకెట్లు కానీ సదరంగానే ఇవ్వటం లే. ఇవ్వకుండానే నేను వచ్చినప్పుడు మీ పిల్లకాయలు ఎక్కడికి వస్తే రాలేదు సరుకులు, గవర్నమెంట్ వాళ్ళు పంపించలేదు, నా చేతి డబ్బులు ఇస్తాను, నేను ఆడ తెచ్చి పెట్టాను మీకు, నేను పెట్టలేనని.
నా పేరు శ్రీనివాస నాయుడు, మాది తోకంచి లోకల్ ఈ ఊరేను. గత 5 ఏళ్ల నుంచి మేము మా ఊర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. ఆమె అంగన్వాడీ టీచర్ రావడమే ఒక అక్రమంగా వచ్చింది. నాకు తెలిసి ఆమె సర్టిఫికేట్లు కూడా ఏం సరిగ్గా లేవు. అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు ఆమె దగ్గర ఏదో అమౌంట్ తీసుకొని ఆమెకి పోస్ట్ ఇచ్చారని చెప్పి తెలిసింది. సో దాన్ని కూడా ఒకసారి మేము పై అధికారులకు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి అవి చూసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఆమె వచ్చేసి పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కానీ, గర్భవతులకి ఇవ్వాల్సిన ఈ బాలామృతం కానీ, ఈ మిల్క్ ప్యాకెట్లు, గుడ్లు ఇవన్నీ కూడా సరిగా ఇవ్వకుండా అవన్నీ పక్కదారి పట్టిస్తా ఉంది. ఇది మాకు గత 2-3 ఏళ్ళ నుంచి కూడా మా ఊర్లో అందరూ కూడా కంప్లైంట్ చేస్తా ఉన్నా కూడా మేము సరే చూద్దాంలే ఇవి మారుతుందని ఒకటి రెండు సార్లు ఆమెను హెచ్చరించాము. ఆమె హెచ్చరించగా మారకుండా అదే పద్ధతిలో పోతా ఉంది. ఇంకా కూడా ఏంటంటే నన్ను ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు, నా వెనక నా నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి అందరిని బెదిరిస్తా ఉంది ఊర్లో. ఇట్లా జరుగుతున్న క్రమంలో లాస్ట్ పోయిన మంత్లోనే మేము కొన్ని వీడియోలు తీసాము. మళ్ళీ సరే ఈ నెల కూడా చూస్తే ఈ నెల కూడా మళ్ళీ అదే పద్ధతిలో మళ్ళీ తీసుకెళ్తా ఉంటే మళ్ళీ ఆ వీడియోలు తీసుకొని నిన్న అవన్నీ పట్టుకొని మేము స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. అవన్నీ నిన్న మీడియా కూడా చూపించాము అవన్నీ. సో ఆమె మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులందరూ మేము కోరుతా ఉన్నాము. ప్లస్ ఊళ్ళో అందరూ చిన్నపిల్లలకు కానీ బాలింతలకు కానీ అందరూ కూడా న్యాయం చేయాలి, వాళ్ళందరూ కూడా తగు పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
నిడిగుంట అరుణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ తేల్చి చెప్పారు. వైసీపీపై టీడీపీ చేస్తున్న విష ప్రచారంపై ఆయన స్పందించారు.
నెల్లూరు జిల్లాలో కలకలం రేపిన లేడీ డాన్ అరుణ విషయంపై ఎమ్మెల్సీ మేరిగ మురళి స్పందించారు. శ్రీకాంత్ పెరోల్ విషయంలో వైఎస్ఆర్సీపీపై టీడీపీ విష ప్రచారం చేస్తుందన్నారు. లేడీ డాన్ అరుణ టీడీపీకి చెందిన మహిళని, మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. నిత్యం కూటమి నేతలతోనే టచ్లో రౌడీ షీటర్ శ్రీకాంత్, అరుణ ఉండేవారన్నారు. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు లెటర్ ఇచ్చింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. హోంమంత్రి వీడియో సమావేశం నిర్వహించినప్పుడు పెరోల్కు రికమెండేషన్ చేసిన ఎమ్మెల్యేల పేర్లు కూడా ప్రస్తావించుంటే బాగుండేదన్నారు. నిజాలన్నీ బయటకు వచ్చినా కూడా ఇంకా ఇంకా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని, మీ పార్టీ ఎమ్మెల్యేలు తప్పు చేసి మా పార్టీపై రుద్దడం సరికాదన్నారు.
అన్ని వాళ్ళకి అనుకూలమైన ఛానల్లో విపరీతంగా చెప్తున్నారు. మరి దీనికి ఏం జవాబు చెప్తారు? సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారే మా పార్టీ ఎమ్మెల్యేలే మరి పెరోల్కి రికమెండ్ చేస్తూ లెటర్లు ఇచ్చారు అని స్పష్టంగా చెప్పారు. మరి ఆ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు? ఇది విచారణ జరగాల్సిన విషయంగా తెలియజేసుకుంటున్నాను.
అక్రమంగా పట్టా మార్పిడి చేసిన సీతారామపురం తహసీల్దార్ కృష్ణారెడ్డిని కలెక్టర్ ఆనంద్ సస్పెండ్ చేశారు. సర్వే నెంబర్ 68/5 48 సెంట్లకు సంబంధించిన భూమి అక్రమంగా పట్టా మార్పిడి చేశారని రుజువు కావడంతో తహసీల్దార్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సీతారామపురం మండల తహసీల్దార్గా పనిచేస్తున్న పివి కృష్ణారెడ్డిని జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. భూమి యజమాని తన భూమిని తప్పుడు రికార్డులు సృష్టించి ఇతరుల పేరు మీదకు మార్చారని ఫిర్యాదు చేయడంతో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఈ విషయంపై సమగ్ర విచారణ చేపట్టారు. విచారణలో సీతారామపురం మండల తహసీల్దార్ కృష్ణారెడ్డి నిబంధనలకు విరుద్ధంగా మ్యూటేషన్ మార్పిడికి పాల్పడినట్లు స్పష్టంగా తేలింది. దీంతో జిల్లా కలెక్టర్ తీవ్రంగా స్పందిస్తూ తహసీల్దార్ కృష్ణారెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలోనూ నకిలీ ఇళ్ల పట్టాల విషయంలో గ్రామ ప్రజలు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి విడుదలైన మాజీ మంత్రి కాకాని కేసులకి భయపడే ప్రసక్తే లేదని హెచ్చరిక. కోవూరు మహిళ అరుణ అరెస్టు, 14 రోజుల రిమాండ్, ఒంగోలు జైలుకు తరలింపు. వెంకటగిరిలో డీఎస్పీ గీతా కుమారి సుడిగాలి పర్యటన, వినాయక చవితి పోలేరమ్మ జాతర ఏర్పాట్ల పరిశీలన. రిమాండ్కు వెళ్లిన అరుణపై న్యాయవాది రాజారావు సంచలన వ్యాఖ్యలు, ప్రజల్ని ప్రభుత్వాన్ని మోసం చేసిందని ఆరోపణ. అక్రమంగా పట్టా మార్పు చేసిన సీతారామపురం తహసీల్దార్ సస్పెండ్, ఉత్తర్వులు జారీ చేసిన కలెక్టర్ ఆనంద్. ఇవి బులెటిన్ల వార్తలు.